Welcome to Gowri dreams channel. ఇప్పుడు మనం వినబోతున్నాం కదా అమృతరావు ఆమ్యామ్యాం, రచన శ్రీమతి గౌరీ పొన్నాడ. అమృతరావు ఆమ్యామ్యాం. చేతి చమురు వదిలినా రెండు చేతులా సంపాదించుకునే ఉద్యోగం దొరికిందని సంతృప్తిగా మొదటి రోజే బోనీ దొరకకపోతుందా అని ఆశగా ఎదురు చూశాడు అమృతరావు. అతని ఆశలో అమృతం పోసినట్లు దున్నపోతు లాంటి పోతేశ్వరరావు పల్లీకలించుకుంటూ వచ్చి మూసేసిన తన షుగర్ ఫ్యాక్టరీ తెరవడం కోసం అమృతరావు నోరు తెరిచి అడగకముందే సంతృప్తిగా చేయి తడపడంతో సంబంధిత ఫైల్ మీద శుభమా అని మొదటి సంతకం చేశాడు. అలా మొదలైన అమృతరావు బల్ల కింద చెయ్యి పెట్టడం 3 సంతకాలు 6 నోట్ల కట్లలా దిగ్విజయంగా కొనసాగి చేయి తడపనిదే పెన్ను కదపని పరిస్థితికి వచ్చింది. ఫలితంగా అమృతరావు కాస్త ఆమ్యామ్రావుగా మారిపోయాడు. ఒకరోజు ఆఫీస్కి వచ్చి ఎంతసేపైనా బోని పడకపోవటంతో చాలా చిరాగ్గా ఉన్నాడు మన ఆమ్యామ్యారావు. ఎవడైనా బకరా దొరక్కపోతాడా, చేయి తడపకపోతాడా అని గుడ్లగోబలా కళ్ళు మిటకరించి ఎదురు చూస్తున్న అమృతరావు దగ్గరికి తను కొత్తగా కట్టబోయే 8 అంతస్తుల భవంతి మంజూరు ఫైలు మీద సంతకం కోసం అతని దగ్గరికి వచ్చాడు అనీష్. అమృతరావు ఎప్పట్లానే అతనికి సమాధానం ఇవ్వకుండా, నీకు అవసరమైన ఫైల్ మీద సంతకం పెడితే నాకేంటి అన్నట్లుగా చేతులు నలుపుకుంటూ ఆమ్యామ్యామ్మని అతని వైపు చూశాడు. అప్పుడు అర్థమైంది అనీష్కి అతనికి కావాల్సింది ఏమిటో. కానీ చిత్రంగా డబ్బులు బదులు తన జేబులో ఉన్న ఫోటో తీసి అమృతరావు ముందు పెట్టాడు. ఆ ఫోటోలోని అందమైన అమ్మాయిని చూసిన క్షణమే అమృతరావు గుండె జారి గల్లంతయింది. రెప్ప వెయ్యకుండా ఆ అమ్మాయిని చూస్తున్న అతన్ని చూసి, మా చెల్లి నచ్చిందా బావగారు? మీలాంటి గొప్ప ఆఫీసర్కి ఇచ్చి పెళ్లి చెయ్యాలని నాకు ఎప్పటి నుండో కోరిక. మీరు ఈ ఫైల్ మీద సంతకం పెడితే నా అపార్ట్మెంటులో సగభాగం ఇస్తూ నా చెల్లెలు అంకితను ఇచ్చి పెళ్లి చేస్తాను. అద్భుతమైన ఆఫర్ ఇచ్చాడు అనీష్. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా సంతకం పెట్టేశాడు. మొదటి చూపులోనే ఆ అమ్మాయిపై మనసు పారేసుకున్న అమృతరావు నెల తిరిగేసరికి అంగరంగ వైభవంగా వారి పెళ్లి జరిగింది. మొదటి రాత్రి గదిలోకి వచ్చిన భార్యను చూసి తన అదృష్టానికి పొంగిపోయాడు అమృతరావు. గదిలో సిగ్గుపడుతూ గోడవైపు తిరిగి ఉన్న అంకిత దగ్గరికి వెళ్ళి, నేను నిజంగా చాలా అదృష్టవంతుడిని అంకిత, అందుకే నీలాంటి అందమైన అమ్మాయి భార్యగా దొరికింది. సిగ్గుపడింది చాలేవోయ్, ఒకసారి నా వైపు తిరుగు అంతులేని ప్రేమను కురిపిస్తూ అన్నాడు అమృతరావు. నేను తిరగనండి, మీరు చెప్తే నేను ఎందుకు వినాలి, మీ వైపు ఎందుకు తిరగాలి, తిరిగితే నాకేంటి, అహ నాకేంటి టక్కున అంది అంకిత.
ప్రేమగా నా వైపు తిరగమంటే నీకు ఏంటి లాభం అని అడుగుతావేంటి? ఆశ్చర్యపోతూ బుర్రగోక్కున్నాడు అమృతరావు. చిన్నప్పటి నుంచి నా చెయ్యి తడపందే నేనే పని చెయ్యనండి, మెలికలు తిరిగిపోతూ చెప్పింది అంకిత. పెళ్లి చూపుల్లో పెళ్లిలో ఒద్దిగ్గానే ఉన్నావు కదే. ఆమె మెలికలు చూడలేక ఓసినీ సిగ్గు సంతకెల్లా అనుకున్నాడు అమృతరావు. ఓ అదా, పెళ్లి చీపుల్లో కూర్చుంటే పట్టుచీర కొంటాను, పెళ్లిలో ఒద్దిగ్గా ఉంటే ఈ నగలన్నీ కొంటానని అమ్మ బతిమలాడితే ఉన్నాను. నాకు లాభం లేనిదే ఏ పని చేయడం నాకు అలవాట్లేదు, ఖచ్చితంగా చెప్పేసింది అంకిత. అంకిత మాటలకు అమృతరావు బుర్ర గిర్రున తిరిగింది. పోనీలే, నెమ్మదిగా తనే మారుతుంది అనుకొని ప్రస్తుతానికి ఏం చేయలేక 100 రూపాయల నోటు అంకిత చేతిలో పెట్టి తన వైపుకు తిరగమన్నాడు. 100 రూపాయల నోటు పర్సులో పెట్టుకొని అప్పుడు తిరిగింది అంకిత. అది మొదలు పిలిస్తే పలకాలన్నా, ప్రేమగా దగ్గరికి తీసుకోవాలని చూసినా, ఇంటికొచ్చిన స్నేహితుల్ని పలకరించాలన్నా, చివరికి వాళ్ళకు మంచినీళ్ళు ఇవ్వాలి అన్నా, ఇది అది అని కాదు, ప్రతి చిన్న విషయానికి అయితే నాకేంటి, ఆహా నాకేంటి అనే అంకితను చూసే కొద్దీ కొద్ది రోజుల్లోనే పిచ్చెక్కి బయటకు పరిగెత్తాడు. అమృతరావు బయటకు పరిగెత్తుతుండగా అప్పుడే లోపలికి వస్తున్న అనీష్ ఎదురొచ్చిన భావన చూసి వాటేసుకుని, నేనంటే మా బావకి ఎంత ప్రేమ చెల్లమ్మ, చూడు నా కోసం ఎదురు వస్తున్నాడు అన్నాడు ముఖం చేటంత చేసుకొని. మీ బావకు నువ్వంటే ఎంత ప్రేమో నాకేం తెలుసురా అన్నాయి. అయినా చెప్పడానికి మీ బావకి ఏంటట? ఆహా ఏంటి అంటా, నువ్వంటే ఎంత ఇష్టమో చెప్పడానికి మీ బావ చేయి తడుపు, తనే చెబుతాడు నువ్వంటే ఎంత ప్రేమో అంది వస్తున్న నవ్వుని పెదవి అంచున బిగబట్టి ఆపుకుంటూ. అంతే బాబోయ్ అంటూ జుట్టు పీక్కొని తల గోడకేసి కొట్టుకోవడం మొదలుపెట్టాడు అమృతరావు. అంతవరకు గోడ పక్కన నిలబడిన అమృతరావు తండ్రి కొడుకు అవస్థ చూడలేక లోపలికి వచ్చి, ఏరా అమృతం, కోడలు పిల్ల అయితే నాకేంటి అని అడిగితే అంత పిచ్చెక్కి తల కొట్టుకుంటున్నావే, మరి పని మీద ఆఫీస్కి వచ్చిన ప్రతి ఒక్కరిని పని చేయకుండా చేతులు నలుపుకుంటూ ఆమ్యామ్యా అంటూ వాళ్ళ మొహం చూస్తుంటే వాళ్ళ పరిస్థితి ఏంట్రా? నీ చేయి తడుపుకునే రోగం ఎంతమందిని బాధ పెట్టి ఉంటుందో ఒక్కసారైనా ఆలోచించావా? నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ పద్ధతి మానుకోరా అని, నా మాట విన్నావా? అందుకే నీ రోగం పోగొట్టేందుకు మీ అత్త కొడుకు కూతురు కలిసి ఆడిన నాటకంరా ఇది. అమృతరావు బాధపడటం చూడలేక నిజం బయటపెట్టాడు. నాన్న చెప్పిందంతా నిజమా బావా? ఆశ్చర్యంగా ఆనందంగా అనీష్ వైపు చూశాడు అమృతరావు. నేను చెప్పను బావా. ఆహా చెప్తే నాకేంటి నాకేంటి అంట.
అమృతరావు వైపు చేతులు నలుపుకుంటూ చూశాడు అనీష్. బుద్ధొచ్చింది, ఇక జీవితంలో లంచం తీసుకోను, నన్ను వదిలేయండ్రా బాబోయ్ తలపట్టు కూర్చున్నాడు అమృతరావు. అతని అవస్థ చూసి అందరూ పకపకా నవ్వారు. అప్పటికే పరివర్తన మొదలైన అమృతరావు వాళ్ళ నవ్వుతో తను కూడా శృతి కలిపాడు.
కొత్తగా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కృతజ్ఞతలు.
మరిన్ని అందమైన కథలు వింటూ ఉండండి. Thank you so much.